Praise the Lord. ప్రియ దేవుని పిల్లలారా, ప్రతిరోజు ఎంతో ఆసక్తితో వాగ్దానాలను వీక్షిస్తూ అది మీ హృదయంలోనికి తీసుకుంటూ దేవుడు మమ్మలను బలపరుస్తున్నాడు అని ఎందరైతే మీరు అత్యాసక్తితో ఈ వాగ్దానాలను స్వీకరిస్తూ ఉన్నారో మీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్ చెప్దాం గట్టిగా. అవును, ఆయన వాగ్దానముల పట్ల శ్రద్ధ గలవారిని ఆయన ఎంత మాత్రము నిర్లక్ష్య పెట్టే దేవుడు కాడు. ఆయన నిర్లక్ష్య పెట్టడు అనే దానికి గుర్తు ఏమిటంటే, యోహాను సువార్త 11వ అధ్యాయము 35వ వాక్యాన్ని చదువుతున్నాను, దయచేసి శ్రద్ధగా వినండి. యేసు కన్నీళ్లు విడిచెను అని వ్రాయబడి ఉంది అక్కడ. యేసు ప్రభు వారు కన్నీళ్లు ఎందుకు విడిచాడు? ఆయనకి ఏదైనా కష్టం వచ్చా? ఆయనకి ఏదైనా బలహీనత వచ్చా? ఆయన అవసరాలు తీరే పరిస్థితులు లేకనా? ఎందుకు ఏడుస్తున్నాడు? ఎందుకు ఆయన కన్నీరు కార్చాడు అని మనం చూస్తే, ఆయన బాగా ప్రేమించే లేదా ఆయనను ప్రేమించే మరియా మార్తల యొక్క సోదరుడైన లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయినప్పుడు మరియా మార్తలు ఏడుస్తున్నారు అని ప్రభు దగ్గరకు వర్తమానం వచ్చింది. యేసు ప్రభు అప్పటికే మరియా మార్తలు ఉన్న ఆ బేతనీ అనే ఊరికి వచ్చాడు. యేసు ప్రభువుకు తెలుసు, తరువాత సమయంలో చనిపోయిన లాజరుని సమాధిలో నుండి నేను లేపుతాను అని యేసు ప్రభువుకు తెలుసు. మరి అది గొప్ప అద్భుతమైనటువంటి, చాలా ప్రపంచం నివ్వెరపోయి ఆశ్చర్యపడేటువంటి గొప్ప మిరాకిల్ కదండి అది. ఆ పిల్లాడిని లేపడం అనేది గొప్ప సర్ప్రైజ్ అయిపోతారు కదండి వాళ్ళంతా. మరి ఇంత ఆనందదాయకమైన పరిస్థితులు కళ్ళ ముందు యేసు ప్రభు ముందు ఉంటే, ఆయన చేయగల సమర్థుడు, ఆయనకంతా తెలిసి ఉండి ఆయన ఎందుకు కన్నీళ్లు పెడుతున్నాడు అంటే గుర్తుపెట్టుకోండి, తనను ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా దీవించబడతారని తెలుసు. కానీ ఈలోపు వాళ్ళు అనుభవిస్తూ ఉన్న వేదన, వారు పెడుతూ ఉన్నటువంటి దుఃఖము, వారు కారుస్తున్న కన్నీళ్లు ప్రభు తట్టుకోలేకపోతున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డ, దేవుడు నీతో మాట్లాడేది గుర్తుపెట్టుకో. ఈరోజు శ్రమలో ఉన్నాను అని మీరు అనుకొని ప్రభువుని ఆరాధిస్తున్నా కూడా నాకెందుకు ఈ కష్టాలు, నా దేవుడు నన్ను చూడటం లేదా అని నువ్వు బాధపడుతున్నావేమో. ఆ రోజు లాజరు కోసం, మరియ మార్తల కోసమే కాదు కన్నీరు విడిచేది ప్రభువారు, నీ విషయంలో కూడా ఆయన కన్నీరు విడుస్తున్నాడు.
అంటే గుర్తుపెట్టుకో, మరియా మార్తల జీవితంలో ఆనందాన్ని అనుగ్రహించిన దేవుడు నీ జీవితంలో కూడా ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. కానీ ఆయన నీ జీవితంలో కార్యం చేసేలోపే నీవు కలవరంతో ఉన్నావే, కన్నీరు విడుస్తున్నావే, దుఃఖపడుతున్నావే. నీ దుఃఖాన్ని చూసి నా దేవుడు అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఆయన కన్నీరు విడుస్తున్నాడు. ఓ ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఏమిటో మా పరిస్థితులు ఎట్లా అయిపోయినాయి, ఇక ఏమవుతుందో రాబోవు కాలమందని నీవు భయపడుతున్నావేమో. ఏం భయపడొద్దమ్మా. ఆ రోజు మరియా మార్తల కుటుంబాలలో ఆనందాన్ని అనుగ్రహించిన దేవుడు ఈరోజు మీ జీవితంలో కూడా గొప్ప ఆనంద సంతోషాలను అనుగ్రహించి అన్యజనుల ఎదుట గొప్ప సాక్షిగా మిమ్మల్ని వాడుకోబోతూ ఉన్నాడు. కన్నులు మూస్తారా? చిన్న ప్రార్థన చేస్తా. ప్రేమగల తండ్రి, మీ తల్లి మీ తండ్రి విడిచిన నేను విడువను ఎడబాయను అని మాట ఇచ్చిన నీవు ఇదిగో దుఃఖముతో ఏ విషయంలో అయితే వేదన చెందుతున్నారో ఆ దుఃఖ దినములన్నింటినీ కొట్టివేసి మీ పిల్లలను మీ గొప్ప కార్యాలతో తృప్తిపరచమని. అయ్యా, నీ పిల్లలు ఇప్పటికే కొన్ని శ్రమలను బట్టి, కొన్ని కష్టాలను బట్టి కన్నీటి పర్యంతం అవుతూ ఉన్నారు నాయన. కార్యములు చేసే నీవే నీ బిడ్డలకు క్షేమము దయచేయమని యేసు నామములో నీవు నీ పిల్లలతో పాటు వారున్న చోటికి వచ్చావు దేవా, నీకు స్తోత్రాలు. ఇది మొదలుకొని ఈ బిడ్డలను మీరు బలపరచబోతున్నందుకు స్తోత్రాలు. నీ మహిమగల సాక్షులుగా ఉండబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్. నా యేసయ్య ఈ రోజు నుండి మీతో కూడా ఉండి మీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వినుకొండలో మార్చి 29వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
బుల్లమ్మాయి గారు వీరు. అయితే ఈమె భర్తకి కుష్టు ఉన్నదట. పెన్సిల్ తో ఆ ప్రాంతాన్ని అలా పొడిసి చూసినా కానీ నాకేం స్పర్శ తెలియట్లేదని చెప్పేసి చెప్పేవారు. గవర్నమెంట్ మందులు వెళ్ళినప్పుడు ఆ మందులు ఆయనకి సరిపడక తాను ఈ మందులు నేను మింగలేను, చేయలేను, నేను అంజూర పండు పండక్కి అక్కడికి వెళ్తాను గుంటూరు, అయ్యగారి దగ్గర పండు తీసుకుని ప్రార్థన చేయించుకుని తింటాను, దేవుడే నన్ను బాగు చేస్తాడని చెప్పేసి విశ్వాసం ఉంచి ఇక్కడికి రావడం మొదలు పెట్టారు. 6 మాసాలకి ఇక్కడికి వస్తూ ఉన్నారు. దేవాది దేవుని దయలో ఆ కుష్టు నుండి పూర్తి స్వస్థత వారు పొందుకోవడం జరిగింది. ఈ బుల్లమ్మాయి గారి యొక్క మనవడు ఈ బిడ్డ రక్తంలో ఇన్ఫెక్షన్ ఉంది, ఒళ్ళంతా కూడా గొల్లలు వచ్చేసాయి, నిమ్ము కూడా ఉంది ఈ బిడ్డకి. అలాంటి పరిస్థితుల్లో తైలం పట్టుకుని వెళ్ళి ఒళ్ళంతా అప్లై చేశారు. బాగైతే సాక్ష్యం చెప్పుకుంటారని చెప్పేసి తీర్మానించుకున్నారు. ఆ యొక్క ఒంటి మీద వచ్చిన గుల్లలన్నీ కూడా తగ్గిపోయాయి, బ్లడ్ లో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా తీసివేయబడింది, సంపూర్ణ స్వస్థత కలిగింది అని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తున్నారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపడదాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో ఏప్రిల్ 1వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
సూర్యాపేటలో ఏప్రిల్ 2వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట.
ఖమ్మంలో ఏప్రిల్ 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఏప్రిల్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ వద్ద, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఆత్మకూరులో ఏప్రిల్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, red cross blood bank ఎదురుగా, విజయవాడ. ఒంగోలులో ఏప్రిల్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ 12వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ.
డోన్లో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
నల్గొండలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో April 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో ఏప్రిల్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 4 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో April 21వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, SLV theatre దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
ఏలూరులో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.